Rajahmundry దానవాయిపేటలో ఈ కారు రివర్స్లో రోడ్డుకి ఆపోజిట్ వెర్షన్లో పార్క్ చేసి ఉంది. డ్రైవర్ని అడిగాను, సార్ ఈ కారు ఎవరు సార్, ఇది గవర్నమెంట్ వెహికల్ అని ఉంది, మరి ఇక్కడ ఇలా పార్క్ చేయకూడదు కదా, అసలు ఇక్కడ అంతా కూడా ఇబ్బందిగా ఉంది ప్రజలకని అడిగితే, ఇది మేడం గారిది, ఇక్కడే ఆపుతాం అని ఆయన చెప్పడం ఎంత దుర్భర పరిస్థితిలో మనం ఉన్నాం అనేది అర్థమైపోతుంది. ఎందుకంటే రోడ్డు మీద పార్క్ చేయడం తప్పు కాదు, కానీ రివర్స్లో ఆపోజిట్లో వచ్చే వాళ్ళకి ఇబ్బంది కలిగేలా ఒక హాస్పిటల్ ముందు ఈ వెహికల్ ఆగుంది. మరి ఆయన చెప్పే సమాధానం ఇంత దారుణంగా ఉంటుందని ఊహించలేదు. మరి ఆ మేడం గారు ఎవరో, ప్రభుత్వాధికారి ఎవరో అధికారులే నిర్ణయించుకోవాలి అంటున్నారు ప్రజలు.
దయచేసి గమనించండి, ఒక ముఖ్య మనవి. మేం ప్రసారం చేసే నిర్లక్ష్యం కార్యక్రమం ఏ ఒక్కరిని అవమానపరచాలని కానీ తక్కువ చేయాలని కానీ మా ఉద్దేశం కాదు. కేవలం rajahmundry నగరం బాగుండాలని మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం ముఖ్య ఉద్దేశం.
ఇలాంటి చాలా ఉన్నాయి, ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.